హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జనార్దన్. మీరు చూస్తున్నారు కడక్ చాయ్ స్లాష్ జనార్దన్ ఛానల్.
నిరుద్యోగులకు తీపిలాంటి కబుర్నందిస్తున్న telangana ప్రభుత్వం నిరుద్యోగుల కోసం మరిన్ని పోస్టులను త్వరలోనే ప్రకటించబోతుంది. ఈసారి రెవెన్యూ శాఖలో రెండు వేల ఐదు వందల ఆరు ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ను వెలువరించనుంది. ఇటీవలే ముఖ్యమంత్రి అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ పోస్టులకు అనుమతి లభించింది. ఈ రెండు వేల ఐదు వందల ఆరు పోస్టులని కూడా టీఎస్పీఎస్సీ ద్వారా భర్తీ చేయనున్నారు. త్వరలోనే నోటిఫికేషన్ విడుదల చేయనున్న ఈ రెండు వేల ఐదు వందల ఆరు పోస్టుల పూర్తి వివరాలు తెలుసుకునబోయే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. డిప్యూటీ కలెక్టర్కి ఎనిమిది పోస్టులు, వీఆర్ఓకి ఏడు వందల పోస్టులు, జిల్లా రిజిస్టర్కి ఏడు పోస్టులు, డిప్యూటీ తహసీల్దార్కి ముప్పై ఎనిమిది పోస్టులు, సబ్ రిజిస్టర్కి ఇరవై రెండు పోస్టులు, జూనియర్ అసిస్టెంట్ లేదా టైపిస్ట్కి ఇరవై ఒక పోస్టులు, జూనియర్ అసిస్టెంట్ లేదా టైపిస్ట్కి నాలుగు వందల పోస్టులు. వీటిని జిల్లాలలో భర్తీ చేయనున్నారు. సర్వేయర్కి నూట పది పోస్టులు, డిప్యూటీ సర్వేయర్కి రెండు వందల పది పోస్టులు, కంప్యూటర్ డ్రాఫ్ట్ మెన్కి యాభై పోస్టులు ఉన్నాయి. మిగతావి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో భర్తీ చేయనున్నారు. ఇక క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఈ పోస్టులన్నింటికి టెన్త్, ఇంటర్, డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. అలాగే వయసు విషయానికి వస్తే first July two thousand seventeen నాటికి పద్దెనిమిది నుండి నలభై నాలుగు సంవత్సరాల మధ్య వారై ఉండాలి. దీనికి ఇంటర్వ్యూ, రిటన్ టెస్ట్ ద్వారా ఎంపిక విధానం ఉంటుంది. మరిన్ని వివరాల కోసం T S P S C website W W W dot T S P S C dot gov dot ఇన్ని సందర్శించండి.